నేను తెలంగాణ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ని, మహిళా విభాగం, కాంగ్రెస్ పార్టీ. నా పేరు చింతల నిర్మలారెడ్డి. బండి సంజయ్ గారు గద్దర్ గారి విషయంలో పట్టాలు తప్పుతున్నారు. అదేంటంటే గద్దర్ గారు భారతదేశంలోనే కాదు ప్రపంచాలలోనే చెప్పుకోదగ్గ వాగ్గేయకారుడు. సిరిమల్లే చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ అని తన పాటల ద్వారా పేదల జీవితాలను, దళితుల జీవితాలను చిత్రీకరించినటువంటి గొప్ప మేధావి, సామాజికవేత్త కూడా, సంఘ సంస్కర్త, ప్రజలలో చైతన్యం కల్పించినటువంటి చైతన్య మూర్తి. నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మ అని నిండు అమావాస్య నాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాది ఓలచ్చ గుమ్మడి అని ఆడపిల్లలను ఈ సొసైటీ ఎట్లా చూస్తూ ఉందో, ఎలా చూడాలో చెప్పినటువంటి మహానుభావులు. అదేవిధంగా సంఘంలో ఉన్న దురాచారాలను ఎత్తి చూపుతూ ఎన్నో పాటలు రాసి పాడినటువంటి వ్యక్తి గద్దరు. చీపురు కట్ట పైన, చెత్తకుండి పైన పాట రాసే సామర్థ్యం ఉన్నటువంటి గొప్ప కవి, కళాకారుడు. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా అని తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూ తొలగించినటువంటి విషయాన్ని మర్చిపోకూడదు. గద్దర్ గారికి ఎన్ని అవార్డులు ఇచ్చినా తక్కువే. కాబట్టి బండి సంజయ్ గారు తన మాటలని ఉపసంహరించుకోవాలని చెప్తున్నాను.